హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీని ఏ విధంగా అప్రోచ్ అవ్వాలనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ వీడియో చాలా రోజుల నుంచి చాలా మంది అడిగారు, కానీ నాకు టైం దొరకలేదు, నేను బిజీగా ఉండడం వల్ల చేయలేకపోయాను. సో మీరు కొద్దిగా ఎక్స్క్యూజ్ చేయండి దీన్ని. అలాగే ఇంతకు ముందే మన ఛానల్లో ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి ప్రిలిమ్స్కి సంబంధించిన వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే మెయిన్స్ విషయానికి వస్తే ఎకానమీ అండ్ ఏపీ హిస్టరీకి సంబంధించి ఏ విధంగా ప్రిపేర్ అయితే మనం మ్యాక్సిమం స్కోర్ చేసే అవకాశం ఉంటుంది అనేసి నేను వీడియోస్ ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టడం జరిగింది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్న వ్యక్తుల్లో ఒకరైతే మీరు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. మనకి ఎగ్జామ్ ఓరియంటేషన్లో జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని సబ్జెక్టులను కవర్ చేస్తూ నేను వీడియోలు అప్లోడ్ చేస్తుంటా. సో మీరు ఒకసారి చూసి నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు విషయంలోకి వెళ్ళిపోతే సైన్స్ అండ్ టెక్నాలజీ ఇది రీసెంట్గా ఏపీపీఎస్సి గ్రూప్ టూ సిలబస్ అనేది అప్డేట్ చేసిన తర్వాత సెవెంటీ ఫైవ్ మార్క్స్ వెయిటేజ్ చేయడం జరిగింది ఈ పేపర్లో. పేపర్ టూలో సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది. సో ఈ సెవెంటీ ఫైవ్ మార్క్స్లో మనం మ్యాక్సిమం చాలా మంచిగా చదువుకుంటే కనుక సిక్స్టీ వరకు స్కోర్ చేసుకునే అవకాశం ఉంటుంది. మరి మీ స్కోర్ ఎంత సార్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అనేసి మన వాళ్ళు ఎలాగో కామెంట్లలో అడుగుతారు కదా. సో నేను ఎయిట్ మంత్స్ చదవడం వల్ల నాకు ఒక ఫిఫ్టీ అటు ఇటు వచ్చినాయి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మీరు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయబోతున్నారో ఇప్పటి నుంచి కనుక ఈ ప్లాన్ ప్రకారం చదివితే ఖచ్చితంగా అరౌండ్ సిక్స్టీ మార్క్స్ మనం ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అనే చాప్టర్ నుంచి గెయిన్ చేయొచ్చు అనేసి నేను పర్సనల్గా నమ్ముతున్నా. మీరు కూడా నమ్మండి, చదవండి, కష్టపడండి, ఖచ్చితంగా మార్కులు వస్తాయి. విషయంలోకి వెళ్ళిపోదాం. నేను మనకి ఏపీపీఎస్సి గ్రూప్ టూ అఫీషియల్ నోటిఫికేషన్లో ఇచ్చిన సిలబస్ని ప్రింట్అవుట్ తీసుకొని కొన్ని యాడ్ ఆన్స్ చేసి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. దీన్ని మీరు ఫాలో అయితే కనుక ఈజీగా స్కోర్ చేసే అవకాశం ఉందని నేను నమ్ముతున్నాను. ఫస్ట్ మనకు వచ్చేసి national science and technology policy అనే పాయింట్ ఉంటుంది సిలబస్లో. టెక్నాలజీ అండ్ ఇన్నోవేషన్ పాలసీ, అలాగే నేషనల్ స్ట్రాటజీస్ అండ్ మిషన్స్ అనేది ఒక చాప్టర్గా ఉంటుంది మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో. దీంట్లో మెయిన్గా చూడండి, సైన్స్ పాలసీ రిజల్యూషన్ అనేసి నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో వచ్చింది. అలాగే టెక్నాలజీ పాలసీ స్టేట్మెంట్ అనేసి నైన్టీన్ ఎయిటీ త్రీలో, అలాగే science and technology policy two thousand three, national science and technology innovation policy two thousand thirteen and దాంతోపాటు last science and technology innovation policy twenty ట్వంటీలో వచ్చింది. ఇది డ్రాఫ్ట్ అనమాట మనకి. సో మీరు మెయిన్గా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ పాలసీస్కి సంబంధించిన రెవల్యూషన్ ఏ విధంగా వచ్చింది, ఎందుకు వచ్చింది అని తెలుసుకొని మేజర్ ఫోకస్ మీరు టూ థౌజండ్ థర్టీన్కి సంబంధించిన ఏదైతే national science and technology innovation policy ఉందో దాని మీద ఫోకస్ చేయండి. అసలు అది ఎందుకు తీసుకొచ్చినారు, వాళ్ళ టార్గెట్స్ ఏమున్నాయి, గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం అనేది అది తీసుకొచ్చిన దాంట్లో అనేసి చూడండి, సరిపోతుంది ఈ చాప్టర్కి సంబంధించి. దాని తర్వాత వచ్చేసి మనకి ఎమర్జింగ్ టెక్నాలజీస్ అనే టాపిక్ ఉంటుంది. దీంట్లో మీరు మెయిన్గా ఈ virtual reality, augmented reality, recent trends ఏవైతే ఉంటాయో ఈ science and technology point of వ్యూలో రీసెంట్ టెక్నాలజీస్ ఏవైతే అప్డేట్ అవుతుంటాయో వాటిని ఏదైతే మ్యాగజైన్స్ చదువుతుంటారో ఆ కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్లో ఇట్లాంటి టెక్నాలజీ రిలేటెడ్ ఆర్టికల్స్ వచ్చినప్పుడు వాటిని తీసి పెట్టుకోండి. ఎందుకంటే అట్ ఏ టైం మీరు కొన్న బుక్కుల్లో అన్ని అప్డేట్ చేయరు కాబట్టి మీరు ఈ ఆర్టికల్స్ని గ్యాదర్ చేసుకుని ఉంటే మీకు ఎక్కువ నాలెడ్జ్ వస్తుంది అనమాట ఈ టెక్నాలజీ పరంగా చూసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ చైన్ టెక్నాలజీ కావచ్చు, ఏఐ కావచ్చు, ఇట్లా ట్రెండింగ్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో టెక్నాలజీకి రిలేటెడ్తో వాటిని మీరు చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. దాని తర్వాత వచ్చేసి మనకి స్పేస్ టెక్నాలజీ అనే చాప్టర్ వస్తుంది. దీంట్లో మనకి launching vehicles, satellites, orbits, missiles, ఇట్లా డిఆర్డిఓకి సంబంధించి కావచ్చు, ఇట్లా రకరకాల టాపిక్స్ ఉంటాయి, సబ్ టాపిక్స్ ఉంటాయి. దీంట్లో చూడండి, ఫస్ట్ వచ్చేసి లాంచ్ వెహికల్స్. మనకి ఇస్రో వాళ్ళు ఫైవ్ జనరేషన్ ఆఫ్ రాకెట్స్ ని డెవలప్ చేయడం జరిగింది. మనం స్టార్టింగ్ లో రష్యా సపోర్ట్ తీసుకుని ఈ రోహిణి సిరీస్ అనే కొన్ని రాకెట్స్ ని కూడా వాడినాం. సో అంటే ఫస్ట్ దీని ఉద్దేశం ఏంటంటే మన లాంచింగ్ వెహికల్స్ కి సంబంధించి మనం ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చినాం అనేది ఓవరాల్ గా ఈ వ్యూ చూసుకుంటూ మీరు చదువు. ఎస్ఎల్వి కావచ్చు, ఏఎస్ఎల్వి, పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి, రీసెంట్ గా ఎస్ఎస్ఎల్వి కావచ్చు, ఇట్లా ఈ లాంచింగ్ వెహికల్స్ కి సంబంధించిన ప్రాపర్ ప్రతి డీటెయిల్ తెలుసుకుంటూనే వాటి ద్వారా పంపిన శాటిలైట్స్ ఏమున్నాయి, అవి ఏ ఆర్బిట్స్ లో ప్లేస్ చేస్తున్నాయి, ఆర్బిట్స్ కి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోండి, సరిపోతుంది ఈ టాపిక్ లో. నెక్స్ట్ వచ్చేసి recent Indian satellite launches and its applications, Indian space science missions అనేది ఉంటుంది సిలబస్లో. దీంట్లో ఏం చదువుకుంటారంటే మనకి ఫస్ట్ నుంచి కూడా ఈ లాంచెస్ అనేవి ఏవేవి ఉన్నాయో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో ఆ లాంచెస్ని మీరు హైలైట్ చేసి చదువుకోండి. ఉదాహరణకు చెప్పుకుంటే చంద్రయాన్ వన్ టూ త్రీ కావచ్చు, మామ్స్ అనే మిషన్ కావచ్చు, ఆస్ట్రోశాట్ అనే లాంచ్ కావచ్చు, ఇట్లా మెయిన్ మెయిన్ లాంచెస్ ఏవైతే ఉంటాయో మనకు సంబంధించి వాటిని ఫస్ట్ నుంచి కూడా హైలైట్ చేసుకుంటూ చదువుకునే ప్రయత్నం చేయండి. అంటే రీసెంట్గా కాకుండా స్టాటిక్ పార్ట్ కూడా ఒకసారి ఈ టాపిక్లో కవర్ చేసుకునే ప్రయత్నం చేయండి. దాని తర్వాత వచ్చేసి D R D O structure, vision and mission, technology developmented by D R D O అనే టాపిక్ ఉంటుంది. దీంట్లో డిఆర్డిఓ ఫౌండేషన్ ఏ విధంగా అయింది, మెయిన్గా డిఆర్డిఓ వల్ల మనకి మన భారతదేశానికి అందుతున్న టెక్నాలజికల్ సపోర్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని మెయిన్గా ఫోకస్ చేయండి. అంటే డిఆర్డిఓ వాటి అనుబంధ సంస్థలన్నీ కలిసి రకరకాల మిసైల్స్ని కావచ్చు, టెక్నాలజీస్ కావచ్చు డెవలప్ చేసి ఇస్రోకి కావచ్చు, అలాగే భారతదేశానికి సంబంధించిన రక్షణ రంగంలో విశేష కృషి చేస్తున్నాయి. సో వాటిని మెయిన్ ఫోకస్ చేసుకుంటూ ఈ చాప్టర్ని చదివే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసి integrated guided missile development programme అనేసి ఉంటుంది.
అది అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేసినారు, దాని ఉద్దేశం ఏందనేది చూడండి. ఇందులో భాగంగా మనకి ఫైవ్ టైప్స్ ఆఫ్ మిసైల్స్ ని డెవలప్ చేయాలనేసి అనుకున్నారు. పృథ్వీ, ఆకాశ్, త్రిశూలు, అస్త్ర అండ్ నాగ్ అనేసి ఉంటుంది. సో వాటి గురించి తెలుసుకోండి, వాటి స్పెసిఫికేషన్స్, లాంచెస్, మనకు సెక్యూరిటీ పరంగా వాటి ఇంపార్టెన్స్ ఏందనేది చూడండి. అలాగే కొన్ని మిసైల్స్ యొక్క ప్రత్యేకమైన అంశాలు కూడా చూడండి. ఈ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ లో తయారు చేసినవి కాకుండా మనకి బ్రహ్మోస్ లాంటివి, కే సిరీస్, దాంతోపాటు సూర్య, బరాక్ లాంటి మిసైల్స్ కూడా ఉన్నాయి. అట్లా రీసెంట్ టైమ్స్లో ఏమన్నా మిసైల్స్ అనేవి వార్తల్లో ఉన్నాయనేసి చూడండి. రీసెంట్గా చూసుకుంటే మనకి ధ్వని అనే మిసైల్ని కూడా డిఆర్డిఓ వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు లోపల దీన్ని టెస్ట్ చేయాలనుకుంటున్నారు. అట్లా మిసైల్స్ అనేవి ఏమైనా వార్తల్లో ఉన్నాయా, వాటి స్పెసిఫికేషన్స్ ఏంది, ఎవరు డెవలప్ చేస్తున్నారు, ఇట్లాంటి విషయాలు తెలుసుకోండి. దాని తర్వాత వచ్చేసి ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ అనేది వస్తుంది. మనకి సిలబస్లో చూసుకుంటే national policy on information technology, digital India mission, initiatives, e governance కి సంబంధించి ఇంపాక్ట్ ఏ విధంగా ఉందనేసి మనకి సిలబస్లో వేయడం జరిగింది. సో ఫస్ట్ ఈ కమ్యూనికేషన్ పాలసీ ఏదైతే ఉంటుందో దాన్ని ఒకసారి చూడండి. టార్గెట్స్ ఏమన్నా ఉన్నాయా, అసలు గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏమి ఆ పాలసీలోనే చూడండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి డిజిటల్ ఇండియా మిషన్. మీరు ఓవరాల్గా ఈ ఐసిటి అనే టాపిక్ ఏదైతే ఉంటుందో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇండియా ఏదైతే డిజిటల్ పరంగా డెవలప్ కావాలనుకుంటుందో దానికి సంబంధించి అసలు మన భారతదేశం ఏ విధంగా ముందుకు పోతుంది, ఫైవ్ జీ తీసుకురావడం కానీ, సిక్స్ జీ తీసుకురావడం కానీ, అలాగే ఈ టెక్నాలజికల్ డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో కమ్యూనికేషన్ విషయంలో ఫోకస్ చేసుకుంటూ ఈ టాపిక్ని మీరు చదివే ప్రయత్నం చేయండి. డిజిటల్ ఇండియా అనేసి అన్నారు. డిజి లాకర్స్ తీసుకొని రావడం కానీ, యూపీఐ తీసుకొని రావడం కానీ, ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ తీసుకొని రావడం కానీ, ఇట్లా డిజిటల్ పరంగా ఇండియా ఏ విధంగా ముందుకు పోతుంది, డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా డెవలప్ చేసుకుంటుంది అనేది మెయిన్ ఫోకస్ ఏరియాగా ఉంటుంది ఈ చాప్టర్కి సంబంధించి. సో వాటిని తెలుసుకుంటూ ఈ చాప్టర్ని చదివే ప్రయత్నం చేయండి. ఇందులో ఇంకొకటి వచ్చేసి సూపర్ కంప్యూటర్స్, అలాగే క్వాంటమ్ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దీని మీద కూడా వాటికి సంబంధించి గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ ఏమేమి ఉన్నాయి, అలాగే అసలు ఈ సూపర్ కంప్యూటర్స్ ఏవేవి ఉన్నాయి, ఎక్కడెక్కడ వీటిని స్థాపించడం జరిగింది, ఎవరు డెవలప్ చేసినారు, ఇట్లాంటివి ర్యాంకింగ్స్ కావచ్చు, వాటిని తెలుసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసి cyber security concerns, national cyber security policy అనేసి ఉంటుంది. ఇది రెండు వేల పదమూడులో వచ్చింది. సో ఆ పాలసీ గురించి ఒకసారి తెలుసుకున్న తర్వాత సైబర్ సెక్యూరిటీ ప్రజెంట్ మనకి ప్రపంచంలోనే అతిపెద్ద థ్రెట్గా మారిపోయింది కదా. సో అసలు ఈ సైబర్ సెక్యూరిటీ టైప్స్ ఏముంటాయి అనేది చూడండి. ఫిషింగ్, ఫాగింగ్, బుల్లీయింగ్ ఇట్లా రకరకాలుగా ఉంటాయి. సో ఈ సైబర్ సెక్యూరిటీకి సంబంధించి టర్మినాలజీ అండ్ వాటి అర్థం ఏంది అనేది చూడండి. ఈ సైబర్ సెక్యూరిటీ కన్సర్న్స్లో ఏమన్నా ర్యాంకింగ్స్ ఉంటే చూడండి, రీసెంట్ రిపోర్ట్స్ ఏమన్నా ఉన్నాయనేది ఒకసారి చూసుకోండి. దాని తర్వాత వచ్చేసి న్యూక్లియర్ టెక్నాలజీ. ఇందులో మనకి సిలబస్లో Indian nuclear reactors and nuclear power plants and its applications of radio isotopes అనేసి ఇచ్చినారు.
అలాగే ఇండియాస్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ అనేసి ఉంటుంది. దీనికి సంబంధించి మీరు బేసిక్ విషయాలు, అసలే న్యూక్లియర్ రియాక్టర్లు ఏ విధంగా పనిచేస్తాయి, వాటిలో జరిగే చర్యలు ఏ విధంగా ఉంటాయి, వాటి రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకున్న తర్వాత న్యూక్లియర్ పవర్ కెపాసిటీ మన ఇండియాలో ఏ విధంగా ఉంది, ఇన్స్టాల్డ్ కెపాసిటీ ఎంత ఉంది, మనం ఎంత దాకా దాన్ని తీసుకోపోగలుగుతున్నాం, గవర్నమెంట్ యొక్క టార్గెట్స్ ఏమన్నా ఉన్నాయా, అలాగే గవర్నమెంట్ దీన్ని డెవలప్ చేసేలాగా న్యూక్లియర్ ప్రోగ్రామ్ని డెవలప్ చేసేలాగా ఏమైనా ఇనిషియేటివ్స్ కానీ స్కీమ్స్ కానీ తీసుకొని వస్తుంది అనేది చూడండి. అలాగే న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ అనేసి ఇచ్చినారు. సో మన భారతదేశంలో రకరకాల న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ అనేవి ఎస్టాబ్లిష్ చేసి ఉన్నాయి ఆల్రెడీ. ఏ పాయింట్ ఎటువంటి రకానికి సంబంధించిన న్యూక్లియర్ రియాక్టర్ ని కలిగి ఉందనేసి చూడండి. అండ్ ఆ న్యూక్లియర్ రియాక్టర్ కి సంబంధించిన కెపాసిటీ, దాన్ని మేనేజ్ చేసే సంస్థ ఏది ఉందో దాని గురించి తెలుసుకోండి. దాని తర్వాత వచ్చేసి అప్లికేషన్స్ ఆఫ్ రేడియో ఐసోటోప్స్ అనేసి అంటారు. ఏదైతే న్యూక్లియర్ జనరేషన్ జరుగుతుందో దాని నుంచి రేడియో ఐసోటోప్స్ అనేవి విడుదల కావడం జరుగుతుంది. సో ఈ రేడియో ఐసోటోప్స్ ని వైద్య రంగంలో కానివ్వచ్చు, ఇంకా ఇతర రంగాల్లో వాటి యూసేజ్ ఏ విధంగా ఉందనేది తెలుసుకోండి. సింపుల్ గా, ఎక్కువ హెవీగా అవసరం లేదు ఈ టాపిక్ లో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎనర్జీ మేనేజ్మెంట్ అనే టాపిక్ ఉంటుంది. Policy and projections, installed energy capacity and demand in India, national energy policy అనేసి ఇచ్చినారు సిలబస్లో. ఈ శక్తి అనేది ఎన్ని రకాలుగా మనం పొందుతున్నాము, ఆ శక్తికి సంబంధించిన రకాలు ఏమున్నాయి, వాటికి సంబంధించి మన ఇండియాలో ఇన్స్టాల్డ్ కెపాసిటీ ఏ విధంగా ఉంది, ఈ ఇన్స్టాల్డ్ కెపాసిటీని పెంచే విధంగా గవర్నమెంట్ ఏ రకమైనటువంటి స్కీమ్స్ తీసుకొస్తుంది, ఈ ధోరణిలో మీరు చదువుకుంటే కనుక ఈ ఎనర్జీ అనే టాపిక్ చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేషనల్ పాలసీ అండ్ బయోఫ్యూయల్స్ అనేసి ఉంటుంది. ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది మనకి. సో ఆ పాలసీలో గవర్నమెంట్ ఏం టార్గెట్ చేసుకునింది, ఈ బయోఫ్యూయల్స్కి సంబంధించి ఏ రకంగా గవర్నమెంట్ ముందుకు పోవాలనుకుంటుంది అనేసి బేసిక్ విషయాలు తెలుసుకోండి. దీంట్లో బయో డీజిల్ కావచ్చు, బయో ఇథనాల్ కావచ్చు, బయో గ్యాస్ కావచ్చు, ఇట్లా వీటిని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ పాలసీస్ తీసుకొని రావడంతో పాటు గ్రీన్ హైడ్రోజన్ మిషన్ కావచ్చు, ఇథనాల్ బ్లెండింగ్ కావచ్చు, ఇట్లా రకరకాల ఇనిషియేటివ్స్ తీసుకొని వస్తున్నాయి. వాటిని డెవలప్ చేసే ఉద్దేశంతో స్కీమ్స్ ఏర్పాటు చేయడం కానివ్వచ్చు, గవర్నమెంట్ ఫండింగ్ చేయడం కానీ చేస్తుంటది కాబట్టి సో దీనికి సంబంధించి ఏమేమి గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ ఉన్నాయనేది ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి భారత్ స్టేజ్ నామ్స్ అంటారు. మనం రీసెంట్గా వాడుతున్న బండ్లన్నీ కూడా బిఎస్ సిక్స్ అంటుంటాం కదా. సో ఇట్లా B S one two three four మనము ఫిఫ్త్ జనరేషన్ అనేది బిఎస్ నామ్స్ ని స్కిప్ చేసి డైరెక్ట్ గా బిఎస్ సిక్స్ అనే దాంట్లోకి వచ్చేసినాం. ఇవన్నీ కూడా ఏంటంటే యూరోపియన్ స్టాండర్డ్స్ ప్రకారం ఎమిషన్స్ ని తగ్గించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చినవే ఈ బిఎస్. వీటిని మీరు ఏం లేదు బిఎస్ వన్ టూ ఇట్లా ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ దాకా మనం ఫాలో అయినాము, వాటిలో ఏమేం గ్యాసెస్ని కట్టడి చేయాలనుకున్నాము అనేసి చూడండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి important topic renewable and non renewable energy resources అనేసి ఉంటుంది. ఈ టాపిక్ వచ్చేసి చూడండి ఏమి ఇచ్చినారో ఒకసారి చూద్దాం. Sources and installed capacities in India, new initiatives and recent programs, అలాగే schemes and achievements in India's renewable energy sector అనేసి ఇచ్చినారు. సో వీటిలో మనం ఏం లేదు, సింపుల్గా రెన్యూవబుల్ అండ్ నాన్ రెన్యూవబుల్ ఈ రెండిట్లో కూడా లిస్టులోకి వచ్చేది ఏ ఏ శక్తి వనరులు వేటి కిందకు వస్తాయనేది చూడండి. ఆ శక్తి వనరులు ఏవైతే ఉంటాయో ఎక్కడి నుంచి అవి వస్తున్నాయి, అవి న్యాచురల్గా వస్తున్నాయా లేదంటే మన వాళ్ళు ఏదైనా పద్ధతుల్ని వాడి వీటిని వెలికి తీసే ప్రయత్నం కానీ ఉత్పత్తి చేసే ప్రయత్నం కానీ చేస్తున్నారా, ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంది, దాని కెపాసిటీ ఇన్స్టాల్డ్ పవర్ కెపాసిటీ ఏ విధంగా ఉంది, అది మన ఇండియన్ ఎనర్జీ సెక్టార్లో ఏ రకమైనటువంటి రోల్ ప్లే చేస్తుంది అనేది చూడండి. అలాగే వీటికి సంబంధించి డెవలప్మెంట్లో భాగంగా government schemes, initiatives and programs వీటిని కూడా ఫోకస్ చేసుకుంటూ చదవండి, సరిపోతుంది.